చైనా నిర్మిస్తున్న ఈ గ్రామాల గురించి భారత్ ఎందుకు ఇబ్బంది పడుతుంది? డోక్లాంకు దగ్గరగా ఉన్న భూటాన్ భూభాగంలో చైనా గ్రామాలను నిర్మిస్తున్నట్లు ఆధారాలు లభించాయి. చైనా చర్య భారత్ను ఇబ్బంది పెడుతున్నట్లు కనిపిస్తుంది. చైనా ఈ ప్రాంతంలో తన ఆధిక్యతను పెంచుకునేందుకు ఇదంతా చేస్తున్నట్లుగా విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. చైనీస్ మిలిటరీ డెవలప్మెంట్పై అధ్యయనం చేసే అంతర్జాతీయ పరిశోధకుడు నవంబర్ పదిహేడున టెట్రాసా అనే ట్విట్టర్ హ్యాండిల్ నుంచి ఈ శాటిలైట్ చిత్రాలను షేర్ చేశారు. ఈ చిత్రాలు రెండు వేల ఇరవై ఇరవై ఒకటి మధ్యలో భూటాన్కు చైనాకు మధ్యలో ఉన్న వివాదాస్పద ప్రాంతం డోక్లాంకు దగ్గరగా చైనా చేపట్టిన నిర్మాణ కార్యక్రమాలను చూపిస్తున్నాయి. చైనా పద్నాలుగు దేశాలతో సుమారు ఇరవై రెండు వేల నాలుగు వందల యాభై ఏడు కిలోమీటర్ల భూ సరిహద్దును కలిగి ఉంది. కానీ భారతదేశం, భూటాన్లతో మాత్రమే చైనాకు సరిహద్దు వివాదాలున్నాయి. చైనా నిర్మాణాలు చేపట్టిన ప్రాంతాల్లో డోక్లాంకు దగ్గరగా ఉండడంతో ఈ చర్య భారత్ను కలవరపెట్టింది. చైనా చేపట్టిన నిర్మాణ కార్యక్రమాల పట్ల రెండు వేల పదిహేడులో చైనా భారత సైన్యం మధ్య ఘర్షణ ఏర్పడింది. భారత్ భౌగోళిక రాజకీయ ప్రయోజనాలకు ముప్పు. జూన్ రెండు వేల ఇరవైలో గాల్వాన్ లోయ దగ్గర భారత్ చైనా సైనికుల మధ్య చోటు చేసుకున్న ఘర్షణలో ఇరవై మంది భారత సైనికులు, నలుగురు చైనా సైనికులు ప్రాణాలు కోల్పోయారు. ఆ తర్వాత ఇరు దేశాల మధ్య సంబంధాలు క్షీణించడం మొదలయ్యాయి. అయితే చైనా భూటాన్లో నిర్మాణాలు చేపడుతుందని తెలిసిన తర్వాత ఆందోళన మరింత పెరిగింది. ఇండియా చైనాల మధ్యనున్న ఒక చిన్న దేశం భూటాన్. చైనాతో భూటాన్ నాలుగు వందల డెబ్బై ఏడు కిలోమీటర్ల పొడవు ఉన్న సరిహద్దును పంచుకుంటుంది. ఇది భారతదేశానికి వ్యూహాత్మకంగా చాలా ముఖ్యమైనది. ఈ సరిహద్దు చైనా సిలిగురి కారిడార్లోకి ప్రవేశించనివ్వకుండా రక్షణ కవచంగా పనిచేస్తుంది. ఈశాన్య రాష్ట్రాలలోకి చేరుకోవడానికి భారత్కు ప్రధాన మార్గంగా ఉన్న దీనిని చికెన్ స్నేక్ అని కూడా అంటారు. చైనా భూటాన్లోకి చొరబడుతున్న అంశాన్ని ప్రతిపక్ష పార్టీ కాంగ్రెస్ కూడా తీవ్రంగా పరిగణించింది. భారత్కు ఆందోళన కలిగించే అంశం. కానీ ప్రస్తుతం చైనా భూటాన్ భూభాగంలో చేపట్టిన నిర్మాణాలు, భూటాన్లో కుదుర్చుకున్న ఒప్పందం, మరోవైపు బీజింగ్తో సరిహద్దులో నెలకొన్న ప్రతిష్టంభన మాత్రం భారత్ ముందు కనిపిస్తున్న నిజమైన అంశాలు. కానీ చైనా భూటాన్లో చేపడుతున్న నిర్మాణాలు, చైనా అరుణాచల్ ప్రదేశ్లోకి ప్రవేశించి ఆ భూభాగాన్ని తమదిగా చెప్పుకుంటున్న కథనాలు భారత్ భద్రతకు ముప్పు కలిగించేవిగా కనిపిస్తున్నాయి. భూటాన్ సహాయంతో డోక్లాంకు చుట్టుపక్కలున్న వ్యూహాత్మక ప్రాంతాలను ఆక్రమించుకోవాలని చైనా చూస్తుంది. ఇదే కనుక జరిగితే చైనా సైన్యం సిలిగురి కారిడార్ వైపు దృష్టి పెట్టే అవకాశం ఉంది. ఇది భారత్కు భద్రతా విషయంలో ఆందోళన కలిగించే అంశం అని విశ్లేషకులు చెబుతున్నారు. భారత్ భూటాన్ మధ్యనున్న సంబంధాలను కూడా సవాల్ చేయమని చైనా భూటాన్కు చెబుతున్నట్లు స్పష్టంగా తెలుస్తుంది. భూటాన్ తన సరిహద్దు వ్యవహారాలను స్వతంత్రంగా నిర్వహించుకునేందుకు ఆసక్తి చూపుతుందని చైనా విశ్లేషకులు ఈ ఒప్పందంపై ఇరు దేశాలు సంతకం చేసిన వెంటనే గ్లోబల్ టైమ్స్తో మాట్లాడుతూ అన్నారు. ఈ ఒప్పందం భారత్కు ముప్పు కలిగిస్తుందనే వాదనను తిప్పికొట్టారు. భూటాన్లోకి ప్రవేశించేందుకు చైనా తన ప్రయత్నం కొనసాగిస్తూ ఉండగా భారత్ మాత్రం తనకు వ్యూహాత్మకంగా ఉన్న భూటాన్కి ఇచ్చే మద్దతు విషయంలో మరింత నమ్మకాన్ని కలిగించగలగాలి. భారతదేశానికి ఉన్న శక్తి సామర్థ్యాల దృష్ట్యా భూటాన్ చైనాతో సంప్రదింపులు జరిపేందుకు భారతదేశం సహాయం చేయవచ్చు అని విశ్లేషకుడు సుధాన్ కస్తూరి సూచించారు. భూటాన్ భూభాగం పైన చైనా చేపట్టిన కొత్త నిర్మాణాలు భారతదేశానికి ఆందోళన కలిగిస్తున్నాయి. అందుకే భూటాన్కు వారి విదేశీ వ్యవహారాల విధానం, సైన్యానికి ఇస్తున్న శిక్షణ గురించి సూచనలు ఇస్తున్నాం అని కాంగ్రెస్ ప్రతినిధి గౌరవ్ వల్లభ్ అన్నారు. రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు పద్నాలుగున చైనా భూటాన్ల మధ్య పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి నడుస్తున్న సరిహద్దు వివాదం పరిష్కరించుకునేందుకు అవగాహన ఒప్పందాన్ని కుదుర్చుకున్నారు. అయితే భారత్ ఈ ఒప్పందం పట్ల చాలా జాగ్రత్తగా స్పందించింది.
భూటాన్ చైనాకు ఢిల్లీలోని దౌత్య కార్యాలయాల ద్వారా నేరుగా దౌత్య సంబంధాలు లేకపోవడంతో ఇరు దేశాలు ఆ ఒప్పందాన్ని బహిర్గతం చేయలేదు. రెండు వేల పదిహేడులో చైనా వ్యూహాత్మకంగా కీలకమైన డోక్లాం భూభాగంలో ఒక రోడ్డు నిర్మించే ప్రయత్నం చేయడంతో భారత్ ఈ ఒప్పందం గురించి ఆసక్తి ప్రదర్శిస్తుంది అని ఒక పత్రికలో వచ్చింది. కానీ భౌగోళిక రాజకీయ విషయాలలో భారత్ ఆలోచన సంకుచితంగా ఉంది అని చైనా గ్లోబల్ టైమ్స్ తో రాసిన సంపాదకీయంలో భారత్ను విమర్శించింది. ఇది రెండు సార్వభౌమ దేశాల మధ్య కుదిరిన అవగాహన ఒప్పందం. కానీ భారతదేశానికి భూటాన్తో ఉన్న ప్రాముఖ్యత దృష్ట్యా చైనా భూటాన్ మధ్య చోటు చేసుకుంటున్న పరిణామాలను న్యూఢిల్లీ దగ్గరగా పర్యవేక్షించాల్సి ఉంటుంది. భూటాన్ సిలిగురి కారిడార్ను ఆనుకొని ఉండడంతో ఆ దేశం భారతదేశ జాతీయ భద్రతకు చాలా కీలకం. భూటాన్ భూభాగం విషయంలో ఏ చిన్న రాజకీయ వచ్చినా కూడా అది ఈశాన్య ప్రాంతంలో భారత్ భద్రతపై ప్రభావం పడుతుంది అని హిందుస్థాన్ టైమ్స్ కథనం పేర్కొంది.